ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మొట్టమొదటి టెస్టులో టీమిండియా ఘన విజయం సాధించినప్పటికీ రెండో విజయం కూడా అదే రీతిలో ఘన విజయం సాధించి WTC ఫైనల్లో తప్పకుండా టీమిండియా నెంబర్ 1 హోదాలో అడుగు పెట్టాలని చెప్పి ఉవ్విళ్ళూరుతుంది. అయితే ఈ క్రమంలో అభిమానులకు ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ బ్యాడ్ న్యూస్ ఏంటంటే టీమిండియా ఇప్పటి వరకు అద్భుతంగా ఆడినప్పటికీ మరి రెండో టెస్టులో తప్పకుండా విజయం సాధించినప్పుడు కసి మీద ఉన్నప్పటికీ ఆ యొక్క మరి విజయానికి వరుణుడు గండు వేసినప్పుడు అర్థమవుతుంది. ఏదేమైనా కూడా ఈ రోజు మ్యాచ్లో మరి తప్పకుండా టీమిండియా ఆకాశం మీదుగా చెల్లాలనుకుంటుంది. మరి రేపు జరిగే మ్యాచ్లో అద్భుతంగా ఆడి టీమిండియా బంగ్లాదేశ్ చిత్తు చిత్తుగా ఓడించి అద్భుత విజయంతో ముందుకు పోవాలనుకుంటున్న వేళ తప్పకుండా టీమిండియా ఆ కలను మరి సాకారం కావాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి టీమిండియా వర్షంతో రెండో టెస్టు రద్దయ్యే ఛాన్స్ ఉందని చెప్పి వాతావరణం సూచన ఇస్తుంది. ఏదేమైనా కూడా మరి రెండో టెస్టు జరగాలని చెప్పి కూడా ముఖ్యంగా స్టార్ బ్యాటర్లు అయినటువంటి రోహిత్ శర్మ అదేవిధంగా విరాట్ కోహ్లీ బ్యాట్తో జులిపించారని చెప్పి ఆ యొక్క ఆటను చూడాలని చెప్పి అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న వేళ మరి ఆ కోరిక నెరవేరుతుందని తప్పకుండా తెలియదు. కానీ మొత్తం కదా టీమిండియాలో అంటే ఒక పెద్ద జట్టు రెండో టెస్టు జరగకపోతే మరి ఎంత వాణిజ్యపరంగా కావచ్చు, అదేవిధంగా ఆర్థిక పరంగా కావచ్చు, ఎంత నష్టమవుతుందో ఆ మ్యాచ్కి తెలిసిన విషయమే. ఇప్పటికే ఎంతో ఆతృతగా మరి ఫ్యాన్స్ టికెట్లు కొనుక్కొని ఎదురు చూస్తున్న వేళ తప్పకుండా టీమిండియా రెండో టెస్టులు ఆడాలని చెప్పి అయితే కొద్దిగా సమయం ఉన్నా కూడా ఎలాగైనా కూడా నిర్మించాలని చెప్పి అభిమానులకు నుంచి ఒత్తిడి మేరకు ఇటు బీసీసీఐ కూడా కోరుకుంటుంది. మరి తప్పకుండా టీమిండియా సెకండ్ టెస్ట్ నిర్వహించాలని చెప్పి ఆడాలని చెప్పి వర్షం రావద్దని చెప్పి మనందరం కూడా కోరుకుందాం.